దేవరకద్ర శాసనసభ్యులు నిన్న ఏదైతే సిఎల్పి కార్యాలయంలో పెట్టినటువంటి పత్రికా సమావేశానికి కౌంటర్గా ఈ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు గారు ఆల వెంకటేశ్వర రెడ్డి గారు వారు పెట్టినటువంటి పత్రికా సమావేశం గురించి మేము ఈరోజు మండలంలో ఉన్నటువంటి నాయకులను ఈరోజు వాళ్ళ పత్రికా సమావేశాన్ని ఖండిస్తూ మేము కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఈ పత్రిక ద్వారా విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా ఏదైతే గౌరవ దేవరకద్ర శాసనసభ్యులు గారు పద్దెనిమిది మాసాలు అయింది ఇప్పటికీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించబట్టి, ఈరోజు ఏదైతే పద్దెనిమిది మాసాలు ప్రాతినిధ్యం వహిస్తున్నాడో దాదాపు పద్నాలుగు నెలల పాటు ప్రజల్లో మమేకమై ప్రజల మధ్యనే తిరుగుతూ ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ జిల్లా నివాసి అయినందుకు ఈరోజు దేవరకద్ర నియోజకవర్గానికి వచ్చినటువంటి అభివృద్ధి నిధులను చూసి మీరు ఓర్సలేక ఈరోజు మతి భ్రమించి మీరు నోటికొచ్చినట్టు మాట్లాడడం ఇది సరికాదని కూడా మేము మీకు బీఆర్ఎస్ నాయకులు విన్నవిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అభివృద్ధి విషయంలో ఈరోజు నియోజకవర్గానికి దాదాపు వెయ్యి కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు వచ్చినాయి. ఇలా చర్చకు సిద్ధం అంటే ఎక్కడ కూర్చొని చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉండమని కూడా మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా ఈరోజు సీసీకుంట మండలం నుండే తీసుకుందాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలు కొడంగల్లో మొదలుపెట్టిన రోజే ఆ రోజు దేవరకద్ర కూడా నాకు అత్యంత సన్నిహితంగా ఉంటాడు. దేవరకద్ర ఎమ్మెల్యే గారికి మొట్టమొదటి జిల్లాలో ఇవ్వాలని మొట్టమొదటి జిల్లాలో కొడంగల్కి ఇచ్చిన తర్వాత ఈరోజు దేవరకద్ర నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ పాఠశాలను మంజూరు చేసిందని కూడా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు అదే మండలంలో ఏదైతే కురుమూర్తికి ఎలిమినేటెడ్ కారిడార్ అనే ఒక రోడ్డు నూట పది కోట్లతోటి స్వయాన ముఖ్యమంత్రి గారే వచ్చి ఈరోజు ఆ రోజు శంకుస్థాపన చేసి టెండర్లు పూర్తి చేసి వర్కులు కూడా మొదలు కావడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు రైతుల గురించి, డ్యాముల గురించి మాట్లాడుతున్నారు. ఇలా రైతుల గురించి మాట్లాడడానికి టీఆర్ఎస్కు, ఈరోజు బీఆర్ఎస్ నాయకులకు ఎలాంటి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంది, దేవరకద్ర ఎమ్మెల్యేకు ఉంది చిత్తశుద్ధి. ఈరోజు రైతు పక్షపాతిగా రెండు వందల ట్రాన్స్ఫార్మర్లు తెచ్చి, పదమూడు సబ్ స్టేషన్లు తెచ్చి, ఒక one thirty three K V sub station ముసపేటలో తెచ్చి ఈరోజు ఒకటే నెలలో రెండు వందల ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు జిఎంఆర్కి దక్కిందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మీరు గతంలో పది సంవత్సరాలు పరిపాలిస్తే మీరు ఎక్కడైనా ఒక్కరోజు ఒక యాభై ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైనా ఏ వేదిక పైన పంచినటువంటి దాఖలాలు ఉంటే చూపాలని కూడా నేను మనవి చేస్తున్నాను. అలాంటిది ఈరోజు గ్రామాల్లో విద్యుత్ వ్యవస్థ కుంటుపడింది. ఈరోజు ముఖ్యమంత్రికి సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రి జిల్లా కాబట్టి ఈరోజు కరెంటు విషయంలో దాదాపు డెబ్బై రెండు కోట్ల రూపాయలు సబ్ స్టేషన్లకు మంజూరిచ్చి ఫైనాన్స్ అప్రూవల్ వచ్చి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారే వచ్చి ఆ పనులను శంకుస్థాపన చేసినటువంటి కార్యక్రమం మీ కండ్లకు కట్టినట్టు లేదా అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇలా మీరు మీ పబ్బం గడుపుకోవడానికి ఏదైతే హరీష్ రావు వస్తే హరీష్ రావు ముందర మీరు ఏదో మీ పబ్బం గడుపుకోవడానికో లేకపోతే ఈరోజు ఈ ఎమ్మెల్యే గారు మీ ఎక్కడ చూడు సిఎల్పిలో కేటీఆర్ తిరుగుతున్నాడు, రేవంత్ రెడ్డి కేసీఆర్ తిరుగుతున్నాడు అనేటువంటి మాటలు ఈరోజు ఆల వెంకటేశ్వర రెడ్డి మాట్లాడతారు. ఇలా కేటీఆర్ సిరిసిల్లలో మూడు వందల డెబ్బై ఓట్లతో గెలిచిండు. ఇలా పదమూడు వందలతోటి గెలిస్తే నీకు చిన్న చూపుగా కనపడవచ్చు. నీవు ముప్పై ఐదు వేలతోటి గెలిస్తే ముప్పై ఐదు వేల మెజార్టీని దాటించి కూడా మేము పదమూడు వందల ఓట్లతోటి గెలిచినటువంటి మాట కూడా వాస్తవం అని కూడా చెప్తున్నాను. ఈరోజు మూడు వందల ఓట్లతోటి గెలిచినటువంటి కేటీఆర్ ఇలా తండ్రి కొడుకు బిడ్డ అల్లుడు అందవై సోనియా గాంధీ కాలు మొక్కి పార్టీని విలీనం చేస్తా, తెలంగాణలో ఈరోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తా, లేకుంటే తల నరుకుంటా అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఢిల్లీలో కాలు మొక్కి తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత పార్టీ ప్రకటించి ఎన్నికలకు పోయిన మాట వాస్తవం కాదా అని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు ప్రాజెక్టుల గురించి కూడా మాట్లాడిండు. ప్రాజెక్టులో కూడా ఎమ్మెల్యే గారికి ఏం అవగాహన ఉందంటున్నారు, నీకే అవగాహన ఉందని నేను మనం చేస్తున్నాను. ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఆ రోజు ప్రాణహిత చేవెళ్ళ జూరాలకెళ్ళి లిఫ్ట్ చేసి క్రిందికి గ్రావిటీగా నీళ్ళు ఇస్తా అంటే ఏదైతే మీరు డబ్బులకు కకృతి పడి ఆ రోజు ఎస్టిమేట్లను పెంచి గుడిపల్లికి వెళ్ళి శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి మీరు నీళ్ళు తీసుకొచ్చి ఈరోజు ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కట్టడానికి అవసరం ఉంది, దాన్ని కూడా తొంభై శాతం పనులు పూర్తి చేసినామని నీవు పత్రికల్లో వివరిస్తున్నావు. ఇలా నీ ఎదమైన చేసుకొని చెప్పాలని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మీరు తొంభై శాతం వర్కులు పూర్తయినవే. ఈరోజు ఏదైతే కరివేన ప్రాజెక్టు గురించే మాట్లాడతాం మన నియోజకవర్గంలో. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మొట్టమొదటి సంవత్సరంలో వచ్చి కూర్చొని కుర్చీ చేసుకొని కట్టిస్తా, ఒక్క సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో ఈ దేవరకద్ర నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తా అనేటువంటి ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రితో పాటు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు, ఉన్న మొత్తం పద్నాలుగు మంది శాసనసభ్యులు, మీరు ఆ రోజు పది సంవత్సరాలు ఏం పనులు చేసిండ్రు? ఇలా ఇరవై శాతం ముప్పై శాతం పనులు మాత్రమే పూర్తయినాయి. ఈరోజు దేవరకద్ర భూత్పూర్ మండలంలో కరివేన ప్రాజెక్టు ఉంటే ఆ కరివేన ప్రాజెక్టుకు పబ్లిక్ నీళ్లు రావడానికి కూడా ఎక్కడ తుమ్ము అమర్చిన దాఖలాలు కూడా లేవని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు ఈరోజు ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నారు మీరు. ఏం ప్రాజెక్టుల గురించి మేము కూడా చెప్తాం. ఇలా జూరాల ప్రాజెక్ట్ ఎవరు కట్టిండ్రు? ఈరోజు అదే కేఎల్ఐకి వెళ్ళి ఏదైతే వచ్చి పది లక్షల ఎకరాలకి ఈరోజు అల్లం వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు మేము పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని. ఏ ప్రాజెక్టు కడితే మీరు పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు చెప్పండి. ఈరోజు మీరు శ్రీరామ్ సాగర్ కట్టినరా, ఎల్లంపల్లి కట్టినరా, లేకపోతే జూరాల కట్టినరా, నెట్టెంపాడు కట్టినరా, కోయిల్ సాగర్ కట్టినరా, జూరాల కట్టినరా, కేఎల్ఐ కట్టినరా? ఈరోజు చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే ఈ డ్యాములు నిర్మించినాయి. కొద్దిగా గొప్ప ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కూడా కొన్ని ప్రాజెక్టులు నిర్మించినటువంటి మాట వాస్తవం అని చెప్తున్నాం. అంతేగాని ఈరోజు మీరు ఏది మసిపూసి మారేడుగా చేసి ఏదో కేటీఆర్ ముందరనో కేసీఆర్ ముందరనో హరీష్ రావు ముందరనో మీరు గొప్పలు చెప్పుకోవడానికి ఈ ప్రాజెక్టుల గురించి అసత్యపు ఆరోపణ ఆరోపణలు చేయడం తప్పు. ఈరోజు కాంగ్రెస్ రైతులకు ఏం చేసింది అంటున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇరవై మూడు వేల కోట్లు ఏకకాలంలో వారం రోజుల్లో ఇరవై మూడు వేల కోట్ల రుణాలు మా మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి లేదా? ఈరోజు పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఒక్క స్ప్రింక్లర్ పైప్ కానీ, ఒక్క డ్రిప్ కానీ, ఒక్క రూట్ వేటర్లు కానీ వ్యవసాయానికి పని చేసేటటువంటి పరికరాలు మీరు మరుగున పడేస్తే ఈరోజు గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈరోజు ఆ పనిముట్లన్నీ కూడా మంజూరు చేస్తూ ఇరవై మూడు వేల కోట్ల రుణాలు మాఫీ చేస్తూ మొన్న తొమ్మిది రోజులనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు రైతు బంధును ఖాతాల్లో జమ చేసింది వాస్తవం కాదని కూడా మనం చేస్తున్నాం. ఇలా మీరు ఏది ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇస్తారంటున్నారు. ఆరు గ్యారంటీలు చిత్తశుద్ధితో ఇస్తున్నాం, తప్పకుండా ఇస్తాం. ఇంకా మిగిలిన ఈరోజు కరెంటు ఇండ్లకు ఫ్రీగా ఇస్తున్నాం మాట వాస్తవం కాదా? సిలిండర్లు ఇచ్చేది వాస్తవం కాదా? ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు మీరు ఎట్లిస్తారనేటువంటి సుసాధ్యమైనటువంటి పథకాన్ని కూడా సాధ్యం చేసి ఈరోజు గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఈ పథకం లాంఛనంగా ప్రారంభించి ఇలా పత్రికా విలేకరులు మీరు కూడా విలేజ్ల్లో పోయి చూడండి, ఈరోజు ఇండ్లు నిర్మాణాలు జరగడం వాస్తవం కాదా అని కూడా మనం చేస్తున్నాం.
ఇలా మీకు ఇంకేం కావాలి చెప్పండి, నిధుల విషయంలో చెప్పండి. ఈరోజు నీవు ఇవాళ కాన్స్టిట్యున్సీలో ఒక్క పదివేల ఎకరాలకు ఎక్కడ నీళ్ళు ఇయ్యలే. ఇవాళ గౌరవ శాసనసభ్యులు జిఎంఆర్ గారు ముఖ్యమంత్రితోటికి పదే పదే తిరిగి ఈరోజు చౌదరిపల్లి లిఫ్ట్కు తొంభై కోట్లు మంజూరు, రేపో బాపో ప్రభుత్వానికి వెళ్ళి అనుమతులు వచ్చినాయి, ఫైనాన్స్ క్లియరెన్స్ వచ్చేదే ఉంది. దాంతోపాటు మన పేరూరు లిఫ్ట్కు కూడా నలభై ఐదు కోట్లు వచ్చినాయి. మరి కురుమూర్తి లిఫ్ట్కు కూడా డబ్బులు మంజూరు అయినాయి. ఇవాళ మీరు మీరు డబ్బులు లేవనడానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏం అభివృద్ధి చేసినాక చెప్తాం. పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు బీటీ రోడ్స్ రోడ్లకు నిర్మాణాలకు వచ్చింది వాస్తవం కాదా? పదిహేను కోట్ల రూపాయలు పల్లెలకు మారుమూల ప్రాంతాలకు కూడా కొత్తగా బీటీ రోడ్లు మంజూరికి మంజూరు ఇవ్వడం నిజం కాదా? పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ నిధులకు వెళ్ళి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చింది వాస్తవం కాదా? ఐదు కోట్ల రూపాయలు ఏదైతే మంచినీటి ఇబ్బంది ఉందో ఆ గ్రామాలకు ప్రతి గ్రామానికి రెండు మూడు ఐదు లక్షలు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇచ్చింది వాస్తవం కాదా? ముడా నిధులకెళ్ళి కూడా పది కోట్ల రూపాయలు ఆ రోజు మీరు ముడాని లాంఛనంగా ప్రారంభించి ముడా నిధులను మొత్తం ఆ రోజు మహబూబ్నగర్ ఎమ్మెల్యే సంకనాకి, మహబూబ్నగర్ మంత్రి సంకనాకి మొత్తం ముడా నిధులని మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి వెళ్తే ఇవాళ పారదర్శకంగా అన్ని నియోజకవర్గాలకు ముడా నిధులు వచ్చింది వాస్తవం కాదా? ఈరోజు గౌరవ ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు అందరి శాసనసభ్యులను సంప్రదించి ప్రతి నియోజకవర్గానికి తన వంతు కృషిగా ఎమ్మెల్యేలను సంప్రదించి ఈరోజు నిధులు ఇవ్వడం వాస్తవాలు కావా? ఈరోజు అడ్డాకుల మండలమే చెప్తాం మేము, ముడా నిధులకి వెళ్ళి దాదాపు మాకే రెండున్నర కోట్ల రూపాయలు వచ్చినాయి. ఈరోజు కందూరు గుడికి నలభై లక్షల రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా? అడ్డాకుల టెంపుల్ కూడా ఇరవై లక్షలు ఇచ్చిండ్రు. అడ్డాకుల ఇవాళ మీరు పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పీరియడ్లో సీసీ రోడ్ వేస్తే అడ్డాకుల మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఈరోజు సీసీ రోడ్ లేదు. ఆ సీసీ రోడ్ కూడా ముడా ముడా నిధులకి వెళ్ళి ఇచ్చి ప్రారంభించి రోడ్ కూడా వేయడం జరిగింది. ఇలా కళ్ళకు అద్దినట్లు కనిపిస్తుంది, అది కూడా వాస్తవం కాదా? ఇలా చెప్పుకుంటా పోతే మీకు ఎన్ని నిధులు ఎన్ని కావాలి, ఇంకెన్ని కావాలి? హాస్పిటల్ల గురించి చెప్తున్నావు. ఇలా ముప్పై యాభై పడకల ఆసుపత్రికి దేవరకద్రకు ఫైనాన్స్ అప్రూవల్ లేకుండా ఎలక్షన్ల ముందర ఆగమేఘాల విన కాగితాలను జీవోలు తీసి ఫైనాన్స్ అప్రూవల్ లేకుండా కొత్తగూడలో యాభై పడకలు, దేవరకద్రలో యాభై పడకలు ఆస్ప తీసి ఆ రోజు మీరు ఉత్తర జీవోలు ఇచ్చిపోతే ఈరోజు అవే హాస్పిటళ్లను వంద పడకల హాస్పిటళ్లకు అప్గ్రేడ్ చేసి ఫైనాన్స్ క్లియరెన్స్ చేసి గౌరవ మంత్రి గారిని తీసుకొచ్చి ఇన్ఛార్జ్ మంత్రి గారు దామోదర రాజనరసింహన్ తీసుకొచ్చి వాస్తవంగా ఆ రోజు శిలాఫలకం వేస్తే ఈరోజు మేము వేసిన దానికి మంత్రిని శిలాఫలకం వేస్తా అంటాం. ఇలా నీది వద్దనే ఉన్నాయి, మీ ప్రభుత్వంలో ఇచ్చిన జీవోలు ఉన్నాయి, ఫైనాన్స్ క్లియరెన్స్లు ఉన్నాయి. ఈరోజు ఏంటి ఎక్కడ కూర్చున్నాం, దేవుని కథ వెళ్ళి మీరు కూర్చుందాం మేము కూర్చుందాం. ఈరోజు సంగనాకిచ్చి ఎస్డిఎఫ్ల నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో యాభై వేల కోట్ల రూపాయలు మీరు ఎస్డిఎఫ్లో నిధులు ఇస్తే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఒకరొకరు బిల్లులు చెల్లిస్తుంది. మీకు మీ మీ దౌర్భాగ్యం కాదా? ఈ కాంట్రాక్టర్లు ఇలా నెత్తుల చేతులు పెట్టుకొని తిరుగుతుంటారు పాపం. ఆ రోజు మీరు ఇచ్చిన జీవోలు బట్టి సంకనాకి మీరు ఇరవై ఐదు వేల కోట్ల ఎస్డి ఎస్డిఎఫ్ శాంక్షన్స్ ఇస్తే కేవలం ఫైనాన్స్లో ఆరు వేల కోట్లకే ఫైనాన్స్లో రిలీజ్ అయి ఉన్నాయి. ఇలా మిగతా పదిహేడు వేలకు పదిహేడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు నిధులు లేకుండా ఈరోజు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడి పెళ్ళాలైన పుస్తలు అమ్ముకొని వాళ్ళు తాకట్లు పడి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కొంతమంది కాంట్రాక్టర్లు. వాస్తవం కాదా? ఆ రోజు మీరు ఆగరా మేఘాలమైన సర్పంచులతోటి ఇష్టం వచ్చినట్లు ప్రతి గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు ఇస్తున్నానని పని చేపించి ఏ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా అంత ఇస్తా అని సర్పంచులతోటి మీరు పని చేపించి అదే తెలంగాణ మీ టీఆర్ఎస్లో గెలిచినటువంటి సర్పంచులు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకుంటే నూట యాభై మూడు కోట్లు ఒకటే రోజు రిలీజ్ చేసింది. వాస్తవం కాదా? ఇలా చెప్పుకుంటా పోతే మీకు ఎన్ని చెప్పాలి? మీరు ఏది చేస్తే ఆ దాంట్లో నిధులు లేవు. ఉత్తర వాడి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కొంతమంది కాంట్రాక్టర్లు. వాస్తవం కాదా? ఆ రోజు మీరు ఆగరా మేఘాలమైన సర్పంచులతోటి ఇష్టం వచ్చినట్లు ప్రతి గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు ఇస్తున్నానని పని చేపించి ఏ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్ని ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా అంత ఇస్తా అని సర్పంచులతోటి మీరు పని చేపించి అదే తెలంగాణ మీ టీఆర్ఎస్లో గెలిచినటువంటి సర్పంచులు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకుంటే నూట యాభై మూడు కోట్లు ఒకటే రోజు రిలీజ్ చేసింది. వాస్తవం కాదా? ఇలా చెప్పుకుంటా పోతే మీకు ఎన్ని చెప్పాలి? మీరు ఏది చేస్తే ఆ దాంట్లో నిధులు లేవు. ఉత్త జీవోలు ఇచ్చిండ్రు, సంఘనాకిచ్చి పోయిండ్రు. ఇవాళ అదే కరువైన ప్రాజెక్టులా ఇవాళ నువ్వు ఇంత ప్రాజెక్టు కట్టినావు, నీ ప్రాజెక్టు కూడా రెండు వందల మూడు వందల కోట్లు ప్రభుత్వం వచ్చినాక నువ్వు బిల్లులు తీసుకున్నావు. మీకు ఎట్లా వచ్చినాయి ఆ బిల్లులు? ఇలా సంఘనానికి కాంట్రాక్టర్లకు పది లక్షలు ఇరవై లక్షలు వస్తలేవు. అంటే మీరు తెలంగాణ పార్టీలో ఉండి కూడా నువ్వు ఆ రోజు ఏదైతే కోమటిరెడ్డి వాళ్ళతోటి మీరు వర్క్ తీసుకుంటే వాళ్ళ పేర్ల మీద ఉందని ఇలా రెండు మూడు వందల కోట్ల బిల్లులు రిలీజ్ చేసుకులేరా? ఈ సామాన్య కార్యకర్తలను ఇబ్బంది పెట్టి వాళ్ళ ఉసురు పోసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా ఇలా మీరు మీరు చేసినటువంటి పనులకు బిల్లులు తీసుకొని మీరు రాజ్యం వెళ్తున్నారు, బంగ్లాలు కట్టుకుంటున్నారు, షికార్లు తిరుగుతున్నారు. ఈరోజు కార్యకర్తలను ఎవరిని పట్టించుకున్నారు? ఏ నాయకుని పట్టించుకున్నారు? ఒక్క రైతు బంధు ప్రతి సంవత్సరం రైతు బంధు చేస్తున్నటువంటి పేరుతోటి మోసం చేసి తెలంగాణ సెంటిమెంట్ తోటి ఒకసారి గెలిచిండ్రు, రెండోసారి కేసీఆర్ పుణ్యాన్ని గెలిచిండ్రు, ఆ రైతు బంధు పుణ్యాన్ని గెలిచిండ్రు. ఇవాళ రైతు ఉసురు పోసుకుంటున్నారు. ఇవాళ రైతులకు ఆ రోజు సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ ఇస్తాన్న మాట వాస్తవంగా పోయినసారి ఐదు వందలు బోనస్ ఇచ్చింది వాస్తవం కాదా?
ఇలా మళ్ళా కూడా దాదాపు మూడు వందల రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు బోనస్ వేయడానికి ప్రభుత్వం చెక్కులు ఇవ్వాలా లేకపోతే అకౌంట్లో జమ చేయాలన్నటువంటి శాఖ ఈరోజు అగ్రికల్చర్లో తర్జన భర్జన చేస్తున్నారు. ఇవి కూడా పదిహేను ఇరవై రోజుల్లో రైతుల అకౌంట్లోకి జమ కాబోతున్నాయని కూడా మనం చేస్తున్నాం. ఇంతకంటే ప్రభుత్వం చేయలేదు, ఏం చేయలేదు. పద్దెనిమిది నెలల నుండి ఏం పని చేసిర్రు మంత్రులు ఎమ్మెల్యేలు అంటే ఏం పని చేసినారు? మేము చెప్పిన పనులను చేసినాం, మీరేం పనులు చేసిర్రో చెప్పండి. ఒక్కొక్క గ్రామానికి ఎక్కడ కూడా యాభై నుండి కోటి రూపాయల నిధులు ఇచ్చింది వాస్తవం. ఇవాళ ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా ఏం నిద్రపోతలేరు. మీకు ఏంటంటే ఎమ్మెల్యే గారు హైదరాబాద్ నుంచి వచ్చి రోజు పబ్లిక్లో తిరుగుతుంటే మీకు ఆగి వందాక ఎక్కడ మించకపోతున్నాడో. మొదటిసారి గెలిచే ఇంత ఆతృతంగా ఉన్నా అంటే మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు మాట్లాడకూడదా? ఆ రోజు నిజామాబాద్ జీవన్ రెడ్డి మొదటిసారి గెలిచిండే ఏం మాట్లాడుతుండే? బాల్క సుమన్ మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచి ఏం మాట్లాడిండు? గువ్వల బాలరాజు మాట్లాడిండు. మిగతా ఎమ్మెల్యేలంతా జిల్లాలో మాట్లాడలేదా? మొట్టమొదటిసారి గెలిచింది వాళ్ళు. మీ తెలంగాణ పార్టీలో గెలిచిన వాళ్ళంతా మొట్టమొదటిసారి గెలిచిన వాళ్ళే. ఆ పార్టీలు ఇంతమంది, ఈ పార్టీలు ఇంతమంది, ఏ చేసిన వాళ్ళు మీ పార్టీలో కలుపుకున్నారు తప్ప మీరు మీ పార్టీలో స్వయంగా కష్టపడి గెలిచిన వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ మూడోసారి ఎందుకు గెలవలేదు మీరు? ఇప్పుడు గెలవడు చూద్దాం. ఈ వేదిక మీద మీకే సవాల్ ఇస్తున్నాం, చేయండి. రేపు లోకల్ పార్టీలు నిలుచుకున్నా తెలుసుకుందాం మీరా మేమా. ఇలా ప్రజల్లో ఉండం, ప్రజల్లో మమేకమై ఉండం, ప్రజలకు ఇంకా కావాల్సినవన్నీ ఇస్తాం. ఇలా రేషన్ కార్డులు ఒక్క రేషన్ కార్డు ఇలా పదిహేను సంఘ నాకు ఇచ్చింది మీరు. ఇలా ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళకి రేషన్ కార్డు వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి. ఇంతకంటే ఏం కావాలి? ప్రభుత్వం చేయలే చేయలేదని మీరు ఇవన్నీ చేస్తే మీకు ఎక్కడ మతి భ్రమించి ఏం చెప్పాలో రేపు పబ్లిక్లో లోకల్ బాడీ ఎలక్షన్లో పోయి ఏమి ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పలేక టీవీలలో మొత్తుకుంటే కాదు. మీరు పబ్లిక్లోకి రాండి. ఇలా ఆల వెంకటేశ్వర రెడ్డి గారు మీరు పబ్లిక్లోకి రాండి, మాట్లాడదాం. మీతో పాటు మీ శాసనసభ్యులను తేండి, మీ కేటీఆర్ గారు తేండి, మీ హరీష్ రావు గారు తేండి. ఇలా మీరు టెలిఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడి టెలిఫోన్ ట్యాపింగ్ మాట్లాడకపోతే ఒక శాసనసభ్యులు ఒక ఉందా ఉంది మాట్లాడకపోతే టెలిఫోన్ ఇలా అదే టెలిఫోన్ ట్యాపింగ్ ఈరోజు మహబూబ్నగర్ జిల్లా ఎంతమందిని ట్యాపింగ్ చేసిండ్రు. వాళ్ళంతా ఉసురు ఉసురు పోసుకొని సావాలి మీరు. ఆ రోజు మంత్రి మీకు ఇలా మధుసూదన్ రెడ్డి గారు సిఎల్పిలో ప్రెస్లో మాట్లాడేది ఎందుకంటే మీరు ఆ రోజు పదేళ్ళు కేసీఆర్ మీకు అవకాశం ఇవ్వలే తెలంగాణ భవన్లో మాట్లాడడానికి. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎక్కడ పత్రికను పత్రికలో విమర్శించడానికి సిఎల్పి ఒక వేదిక ఉంది, ప్రెస్ గ్యాలరీ ఉంది, అక్కడ విమర్శించడానికి అందరికి హక్కు ఉంది కాబట్టి కాంగ్రెస్లో స్వేచ్ఛ ఉంది కాబట్టి విమర్శించడానికి మునుముందు ఇంకా ఇంకా పది ప్రెస్ మీట్లు మీరు ఎక్కడ అన్యాయం చేస్తే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడానికి తయారుంటాడు. దీంట్లో ఏమాత్రం సంకోచించాల్సిన అవసరం లేదు. రేపు రేపు ఇంకా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా ఈ సభాముఖంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.